నాలుగవ అధ్యాయం నాలుగు నుంచి మరి ఐదు వచనాలు, నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. దేవుడు ఏడవ దినమందు తన కార్యములన్నింటినీ ముగించి విశ్రమించెను అని ఏడవ దినమును గురించి ఒక చోట చెప్పి ఉన్నాడు. ఇదియునుగాక ఈ చోటనే వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని చెప్పి ఉన్నాడు. ఇక్కడ మనము గమనించినటువంటి మాట మనం గమనిస్తే విశ్రాంతి అనే మాట వినపడిద్ది, అలాగే విశ్రాంతి దినము అని కూడా కనపడింది. విశ్రాంతి, విశ్రాంతి దినం. ఇక్కడ ఈ విశ్రాంతి అనే దాన్ని కనుక గమనిస్తే ఆది కాండంలో రెండవ అధ్యాయంలో ఒక మాట మనం చూస్తాం. ఆది కాండం రెండవ అధ్యాయం
ఆకాశమును.
నేను చెప్తాను. ఆది కాండం రెండవ అధ్యాయము మరి రెండవ వచనం నుంచి చూద్దాం. మొదటి వచనం నుంచి కూడా చూద్దాం. నేను చదువుతాను. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. ఇందాక మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో చూస్తే దేవుడు ఆరు దినాలు సృష్టిని అంతటిని చేసి అవ్వను ఆదామును కూడా తయారు చేసిన తర్వాత ఏడవ దినమున విశ్రమించెను అని చూస్తాం. అలాగే మరి ఈ హెబ్రీయులు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయంలోనే మొదటిని చూస్తే అక్కడ వారు నా విశ్రాంతిలో ప్రవేశించరు అన్న మాట చూస్తాం. అంటే ఇక్కడ రెండు రకాలైనటువంటి విశ్రాంతుల్ని మనం చూడవచ్చు. యాక్చువల్గా విశ్రాంతి అని కనుక మనం చూసినట్లయితే దాన్ని ఇంగ్లీష్లో చూస్తే ఏమంటారు? రెస్ట్ అంటారు. అలాగే ఈ రెస్ట్ అనేటువంటి పదాన్ని కనుక మనం గమనిస్తే R E S T rest, R for rely on God అంటే దేవుని మీద ఆధారపడటం. తర్వాత ఈ ఈ అంటే ఎర్నెస్ట్లీ కాల్ ఆన్ గాడ్ అంటే దేవునికి ప్రార్థన చేయటం. తర్వాత ఎస్ అంటే send your heart on God అంటే ఏంటి? దేవుని మీద నీ హృదయం దేవుని మీద ఉంచటం లేదా దేవునికి ఇవ్వటం. అలాగే టి అంటే ట్రస్ట్ ఇన్ గాడ్స్ రివార్డ్ అంటే దేవుని బహుమానం కొరకు నమ్మకము కలిగి ఉంటాం. కాబట్టి ఈ విశ్రాంతి అనే పదానికి ఇంగ్లీష్లో ఆర్ఈఎస్టి రెస్ట్ అన్న దానికి ఇచ్చినటువంటి మాట ఏంటంటే, దేవుని మీద ఆనుకొని దేవునికి ప్రార్థన చేసి నీ హృదయాన్ని దేవునికి ఇచ్చి దేవుడిచ్చి బహుమానం కోసం ఎదురు చూడటం. ఇదండి రెస్ట్ అన్నటువంటి పదానికి అర్థం. Rely on God, earnestly call on God, send your heart on God, trust in God's reward. కాబట్టి దేవుని మీద ఆధారపడి లేదా ఆనుకొని దేవునికి ప్రార్థన చేసి నీ హృదయాన్ని దేవునికి ఇచ్చి దేవుడిచ్చి బహుమానం కోసం నమ్మకముగా ఎదురు చూడటమే ఈ రెస్ట్ అని. అయితే ఈ రెస్ట్ విశ్రాంతి మరి రెండు రకాలుగా ఉన్నది. ఒకటేంటి, భౌతికంగా మనం అలసిపోయినప్పుడు, పగలంతా పనిచేసి అలసిపోయినప్పుడు మనము విశ్రాంతి తీసుకుంటాం, రాత్రులు పడుకుంటాం, నిద్రపోతాం, అది విశ్రాంతి. ఆ విశ్రాంతి వేరు. మరి కొంతమంది మరి ఇక్కడ ప్రభువు చెప్పినట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో కనుక మనం చూస్తే అక్కడ మొదటిని చూస్తే ఒక మాట చూస్తాం మనం. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమను వాగ్దానము ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని భయము కలిగి ఉందము. వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను, కానీ వారు వినిన వారితో విశ్వాసం గలవారై కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయను. కాగా జగత్పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయ్యున్నను ఈ విశ్రాంతిని గూర్చి నేను కోపముతో ప్రమాణము చేసినట్లు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని ఆయన చెప్పిన మాట అనుసరించి విశ్వాసులమైన మనం ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. అంటే ఇక్కడ చెప్పబడిన విశ్రాంతి ఏంటంటే, ఇందాక మనం చెప్పుకున్న విశ్రాంతి ఏంటి? పగలంతా కష్టపడి పని చేస్తాం, రాత్రులు పడుకొని నిద్రపోతాం, అది రెస్ట్ తీసుకోవటం, అది విశ్రాంతి వేరు. కానీ ప్రభువు చెప్పే ఈ విశ్రాంతి ఏంటంటే మీరు నా విశ్రాంతిలో ప్రవేశించరు అని మాట్లాడుతున్నటువంటి మాట. ఎవరి గురించి? ఎవరైతే దేవుని వాక్యాన్ని చదవరు. అక్కడ ఇదే మాట ఉంది కదా, దేవుని సువార్త ప్రకటించబడింది కానీ వారైతే సువార్తను వినలేదంట. అందుకని కానీ వారు వినిన వారితో విశ్వాసం గలవారై కలిసి ఉండలేదు కనుక, అంటే విశ్వాసులతో కలిసి ఉండలేదంటే వాక్యం వాళ్ళు వినలేదని అర్థం. ఎవరైతే వాక్యం వినలేదో, ఎవరైతే దేవుని పిల్లలతో విశ్వాసులతో కలిసి ఉండలేదో వారికి ఆ వాక్యం అనేది నిష్ప్రయోజనమైందంట. కాబట్టి అటువంటి వారు అంటే భక్తిహీనులని చెప్పుకోవచ్చు. విశ్వాసం ఉన్నవారు అంటే ఎవరంటారు? భక్తి కలిగిన వారని చెప్పుకోవచ్చు, దేవుని పిల్లలు అనుకోవచ్చు. దేవుని పిల్లలు కాని వారు, వారు మనం సువార్త ప్రకటించినా వారికి విశ్వాసం లేదు కాబట్టి, వారు దానిని వినలేదు కాబట్టి వారు నా విశ్రాంతిలో ప్రవేశించరంటే, ఇక్కడ నా విశ్రాంతి అంటే చనిపోయిన తర్వాత పరలోక రాజ్యంలో ఆయనతో పాటు కలిసి నివాసము చేయటం, అది నా విశ్రాంతి అన్నాడు. ఇక్కడ మామూలుగా రెస్ట్ తీసుకోవటం వేరు, నా విశ్రాంతి అని ప్రభువు చెప్పాడంటే ఆయన విశ్రాంతి ఏంటంటే పరలోక రాజ్యంలో ఆయనతో పాటు కలిసి ఉండటం విశ్రాంతి. అంటే భక్తిహీనులు ఆయన విశ్రాంతిలో ప్రవేశించలేదన్నారు. ఇక్కడ మామూలు విశ్రాంతి కోసం మనం జవాబు చెప్పుకున్నాం, అబ్రివేషన్ చెప్పుకున్నాం. అయితే ఈ అబ్రివేషన్లో కూడా ఇక్కడ నిజమైన విశ్రాంతి నీకు కావాలి అంటే ఇక్కడైనా పరలోకంలోనైనా నిజమైన విశ్రాంతి కావాలంటే దేవుని మీద ఆనుకొని దేవునికి ప్రార్థన చేసి నీ హృదయాన్ని దేవునికి ఇచ్చి దేవుడిచ్చి బహుమానం కోసం నమ్మకంగా ఎదురు చూస్తే అది నిజమైన విశ్రాంతి అవుతుంది. ఈ విశ్రాంతి అనేది మనము పనిచేసి అలసిపోయి విశ్రాంతి తీసుకోవాలన్నా ఆ ఇంట్లో నెమ్మది సమాధానం ఉండాలి. ఆ ఇంట్లో నెమ్మది సమాధానం ఉండాలంటే ఆ ఇల్లు ఎలా ఉండాలంటే మనకందరికి కూడా తెలుసు కదా, విశ్వాసులకు తండ్రిగా ఎవరిని పిలుస్తాం? అబ్రహామును పిలుస్తాం. ఇదే అబ్రహాము కలిగినటువంటి విశ్వాసంతో మనము పునాది వేసుకుంటే దేవుని యొక్క మోషే చెప్పిన ధర్మశాస్త్రం అనగా దేవుని యొక్క వాక్యం, ఈ వాక్యముతో ఇల్లు కట్టుకుంటే, అంటే విశ్వాసముతో పునాది, వాక్యముతో ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటిలో నెమ్మది విశ్రాంతి ఉంటుందట. ఈ విశ్రాంతి కావాలి మనకి. అంటే ఇది ఇది భూలోకంలో ఉన్న విశ్రాంతి, కానీ పరలోకంలో ఉన్న విశ్రాంతి కావాలంటే అందుకని దేవుని మీద ఆనుకొని, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడని దేవుడు మాట్లాడాడు. ఈ శాంతే విశ్రాంతి. కాబట్టి ఇక్కడ ప్రభువు చెప్పిన మాటలో ఆది కాండంలో మనం చూసినప్పుడు దేవుడు తండ్రి అయిన దేవుడు ఏం చేశాడంటే ఆరు దినాల్లో మరి భూమిని, ఆకాశాన్ని, పగటిని, రాత్రిని, సూర్యుడిని, చంద్రుణ్ణి, నక్షత్రాలని, మొక్కల్ని, జలచరాల్ని అన్నీ చేసి చివరికి ఆదామును అవ్వను కూడా తయారు చేసిన తర్వాత మరి ఏడవ దినమున అక్కడ విశ్రమించును అన్న మాటను మనము చూస్తాం. కాబట్టి ఆయన ఏడవ దినమును విశ్రమించాడని చెప్పి ఇంకేమనంటే ఆ ఏడవ దినమును పరిశుద్ధపరచెను అన్నాడు. కనుకనే ఏడవ దినం అంటే మనమైతే ఆదివారాన్ని ఏడవ దినముగా చేసుకుంటున్నాం. ఎప్పుడు? ప్రభు అయిన యేసుక్రీస్తు మరి శుక్రవారం చనిపోయి మరి సమాధి చేయబడి ఆదివారం పునరుద్ధానుడై తిరిగి లేచాడు. కాబట్టి అప్పుడు పునరుద్ధాన దినమని ఆదివారాన్ని మనం చెప్పుకుంటున్నాం. కానీ ఇస్రాయేలీలు, యూదులు వాళ్ళు ఏడవ దినం అంటే వాళ్ళు శనివారాన్ని ఏడవ దినంగా చెప్పుకుంటారు. మామూలుగా మరి ఇదివరకు రోజులైనా ఇప్పుడైనా వారముల పేర్లు చెప్పంటే Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday అంటారు. ఆదివారం ఒకటి నుంచి మొదలు పెడితే శనివారం ఏడో దినం అవుతుంది. కాబట్టి వాళ్ళకి ఏడో దినాన్ని సబ్బాతు దినం అని అంటారు. అందుకని ఇప్పటికీ కూడా సెవెంత్ డే మినిస్ట్రీస్ అనేటువంటి చర్చెస్ వాళ్ళు వాళ్ళు మనమైతే ఆదివారం ఆరాధన చేస్తాం, కానీ సెవెంత్ డే మినిస్ట్రీస్ వాళ్ళు శనివారమే ఆరాధన చేస్తారు. కాబట్టి ఈ ఏడవ దినాన్ని విశ్రమించాడంటే ఏ పని చేయకూడదు, దేవుని పని మాత్రమే చేయాలి, అనగా దేవుని మాత్రమే ఆరాధించాలని ధర్మశాస్త్రం కానీ దేవుడు కానీ ఆ రోజు నియమించినటువంటి విషయం. అయితే మరి నూతన నిబంధనలో వచ్చేటప్పటికి మరి ప్రఖ్యాతి చెందినటువంటి వాళ్ళు కానీ దేవుని యొక్క సేవకులు కానీ వీళ్ళందరూ ఏం చేశారంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ఆదివారం పునరుద్ధానుడై తిరిగి లేచాడు కాబట్టి ఈ ఆదివారాన్ని విశ్రాంతి దినముగా పరిశుద్ధ దినముగా ఆచరించాలని ఏర్పాటు చేశారు. కాబట్టి ఈరోజు ఒక్క సెవెంత్ డే వాళ్ళు తప్ప మిగతా ప్రపంచం అంతా కూడా ఆదివారాన్ని విశ్రాంతి దినముగాను పరిశుద్ధ దినముగాను మరి పునరుద్ధాన దినముగాను ఆచరిస్తూ ఉన్నారు. ఇది విశ్రాంతి దినము ఆదివారము. విశ్రాంతి అంటే రెస్ట్ తీసుకోవటం. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే నా విశ్రాంతిలో మీరు ప్రవేశించరన్న మాటకి ఎవరైతే దేవుని మీద ఆనుకోకుండా ఉంటారో, ఎవరైతే తమ హృదయాన్ని దేవునికి ఇవ్వకుండా ఉంటారో, ఎవరైతే దేవునికి ప్రార్థన చేయకుండా ఉంటారో వారికి తండ్రి అయినటువంటి దేవుడు అనగా పరలోక రాజ్యములో ఉన్నటువంటి విశ్రాంతిలోకి ప్రవేశించరు అని అంటాడు. నా విశ్రాంతిలోనికి ప్రవేశించరు అని చెప్పి చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇంకా మనం గమనించినట్లయితే ఈ నాలుగవ అధ్యాయంలోనే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలోనే తొమ్మిది పది వచనాలు కనుక మనం చూస్తే, కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది, ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించును. అంటే ఏంటి? ఇప్పుడు దేవుడు ఆరు దినాలు సృష్టిని చేసి ఏడవ దినమున ఆయన విశ్రమించాడు, కానీ దాన్ని పరిశుద్ధపరిచాడని ఆది కాండంలో చూసాం. అయితే ఎవరైతే మరి ప్రభు ఎలాగైతే చేశాడో నువ్వు నేను కూడా దేవుణ్ణి కలిగిన వారముగా అయితే, ఆయన వాక్యానికి హత్తుకున్న వారమైతే మనము కూడా దేవుడు విశ్రమించినట్లుగా కూడా మనం కూడా విశ్రమిస్తాం. అయితే మన విశ్రమ స్థానం ఎక్కడంటే పరలోక రాజ్యము, దేవుని యొద్ద ఆయన కుడి చేతి వైపున లేదా ఆయన సన్నిధిలో ఎప్పుడు ఆయన స్తుతించే భాగ్యమే ఆయన ఇచ్చేటువంటి విశ్రాంతి. అంటే దీన్ని కనుక మనం చూసినట్లయితే ఇక్కడ ఈ హెబ్రీయులు రాసిన పత్రికలో మూడో అధ్యాయం నుంచి నాలుగో అధ్యాయం వరకు ఈ విశ్రాంతి అనే మాట మరి పద్నాలుగు సార్లు రావడం జరిగిందంట. కాబట్టి ఈ విశ్రాంతి అనేది ఆయన విశ్రాంతి గురించి చెప్పబడినటువంటిది. మనం అనుకునే విశ్రాంతి భౌతికంగా అలసిపోయినప్పుడు మనం తీసుకునేటువంటి విశ్రాంతి వేరు. మరి మీకు అందరూ కూడా తెలుసు, మనం దెబ్బ తగిలిన తర్వాత పద్దెనిమిదో తారీఖు ఆగస్ట్ పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు కట్టుకట్టిన తర్వాత డాక్టర్ నాకు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నువ్వు కంప్లీట్ బెడ్ రెస్ట్లో ఉండాలి, మరి కేవలము మరి ఆ బాత్రూమ్ వెళ్ళొచ్చే పని తప్పితే మిగతా నువ్వు ఎక్కడికి బయటికి వెళ్ళటానికి లేదు, మంచం మీదే ఉండాలి అన్నారు. అలా కంటిన్యూస్గా మంచం మీద ఉండాలన్నా కానీ ఎంత కష్టమో ఆ పడ్డ వాళ్ళకి తెలిసిద్ది అనమాట. ఏదో అంటారు కదా, ఎప్పుడు బయట తిరిగేవాళ్ళు మరి తిరిగే కాలు ఆగలేదు అన్నట్టుగా దేవుని వాక్యం ప్రకటించకుండా ఉండలేనటువంటి పరిస్థితి ఓ పక్కన చేతి. ఇది బలవంతంగా డాక్టర్ ఇచ్చినటువంటి విశ్రాంతి. ఈ విశ్రాంతి కాదు, నిజమైన విశ్రాంతి ఎక్కడ ఉంటుందంటే పరలోకంలో అయినా భూలోకంలో అయినా ఆయనతో పాటు కలిసి ఉంటే, ఆయన మీద మనం ఆధారపడితే, మన హృదయాన్ని ఆయనకి ఇస్తే అది నిజమైన విశ్రాంతి. అంతే ఇందాక నేను చెప్పినట్టుగా విశ్వాసం అనే పునాది మీద వాక్యము లేదా ధర్మశాస్త్రం అనే ఇల్లు కట్టుకొని మనం ఉంటే, ఆ ఇంట్లో మనం ఉన్నామంటే దేవుడు మనతో ఉంటాడు. అప్పుడు ఆ ఇంటికి శాంతి, సంతోషం, సమాధానం ఉంటుంది. అదే నిజమైన విశ్రాంతి అని చెప్పేసి మనము అనుకోవచ్చు. అయితే ఇక్కడ మత్తయి సువార్త మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో పన్నెండవ అధ్యాయం మొదటి నుంచి కనుక మనం చూద్దాం. ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు త్రుంచి తినసాగిరి. పరిసయ్యులు అది చూసి, ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని ఆయనతో చెప్పగా, పాత నిబంధన ప్రకారంగా ఆ రోజు ధర్మశాస్త్రంలో వ్రాసింది కూడా ఏంటంటే ఆరు రోజులు పని చేసుకోవచ్చు, ఏడో రోజు పని చేయకూడదు. ఈ ఏడో రోజు కేవలం దేవునికి సంబంధించింది, దేవునికి మాత్రమే ఇవ్వాలి, దేవుని స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి గణపరచాలి. ఇది అయితే ఆ రోజు వేరే పని ఏం చేయకూడదు అన్నారని ఇక్కడ నూతన నిబంధనలో మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు ఆయన శిష్యులు ఒక పొలం గుండా వెళ్తా ఉన్నారు. వెళ్తుంటే మరి శిష్యులకు ఆకలైందో ఏమో కానీ వీళ్ళు ఏం చేశారంటే మరి వెన్నులు తుంచసాగి తింటున్నారనమాట అక్కడ. అందుకని యేసు విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెళుతుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు త్రుంచి తినసాగిరి. పరిసయ్యులు చూసి, ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడదని నీ శిష్యులు చేయుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన వారితో ఇట్లనెను, తానును తనతో కూడా ఉన్నవారును ఆకలిగొని ఉండగా దావీదు చేసిన దానిని గూర్చి మీరు చదవలేదా? అతడు దేవుని మందిరములో ప్రవేశించి యాజకులే తప్ప తానైనను తినకూడదని, తానైనను తనతో కొన్నవాడైనను తినకూడని సమ్ముఖపు రొట్టెలు తినెను. మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయంలో విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రం చదవలేదా? దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను. మరియు కనికరమునే కోరుచున్నాను కానీ బలిని నేను కోరను అను వాక్య భాగము మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులుగా తీర్పు తీర్చకపోదురు. కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఉన్నాడనెను. మనుష్య కుమారుడు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్రాంతి దినానికి ప్రభు అంటే రాజు అయి ఉన్నాడు. సో మరి సోమవారం నుంచి శనివారం దాకా మనం మన వ్యక్తిగత పనులు ఏం చేసుకున్నా ఆదివారం ఖచ్చితంగా దేవుని మందిరానికి వెళ్ళవలసిందే. ఎందుకంటే అక్కడ ఆయన్ని మనం ఆరాధన చేయవలసిందే. నాదేముంది నేను ఇంట్లో చేసుకుంటానంటే అది కుదరదు. ఎందుకంటే దేవుని సన్నిధి నువ్వు అనిపించాలంటే ఇంట్లో ఉంటే నీకు ఇంట్లో ఆలోచనలే వస్తాయి. దేవుని మందిరంలోనికి వస్తే ఇప్పుడు ఇక్కడ ఉంది, ఆ పక్కన గదిలో ఇల్లు, ఇక్కడ మందిరం. అక్కడుంటే అక్కడ ఆలోచనలు వేరు, మందిరంలోనికి వస్తే మందిరంలో ఉన్న ఆలోచనలు వస్తాయి. ఏసయ్యే గుర్తొస్తారు మన ఎదురుగా, ఏసయ్య ఉంటాడు, ఏసయ్యని మనము ఆరాధించేవారిగా ఉంటాం. కాబట్టి విశ్రాంతి దినమునకు ఆయన ప్రభు అయి ఉన్నాడు అని యేసుక్రీస్తుని గురించి చెప్పబడినటువంటి మాట. కాబట్టి విశ్రాంతి వేరు, విశ్రాంతి దినము వేరు. కానీ ఇక్కడ విశ్రాంతి దినంలో మరి ధర్మశాస్త్రం ప్రకారంగా చెప్పినట్లయితే మీ శిష్యులు పంట చేలో పడి ఆ వెన్నులు తుంచకూడదు కదా, ఎందుకు తుంచుతున్నారని మాట్లాడితే ప్రభు చెప్పిన మాట ఏంటంటే, జ్ఞాపకం చేసుకోండి అయ్యా, దావీదు అతని పరివారం కూడా వెళ్ళేటువంటి సమయంలో వారు ఆకలిగొని మందిరంలోనికి వెళ్ళి మరి యాజకులే తప్ప ఇంకెవరు తినకూడని సముఖపు రొట్టెల్ని వాళ్ళు తిన్నారు. దానికి అప్పుడు వాళ్ళు చెప్పిన జవాబు ఏంటంటే, మేము మూడు దినాలుగా మరి ప్రయాణంలోనే ఉన్నాం, కడగానే ఉన్నాం, మా కుటుంబాలకు మేము పరిశుద్ధంగానే ఉన్నాం, దీనిని తినవచ్చని చెప్పిన మాటకి దీన్ని మనం బల్ల ఆరాధన కింద కూడా తీసుకోవచ్చు. అంటే ఆయన శరీరము ఆయన రక్తము మనం తీసుకుంటున్నామంటే ఎలాగా పరిశుద్ధముగా తీసుకోవాలని. కాబట్టి దావీదు అతని పరివారము సమ్ముఖపు రొట్టెలను పరిశుద్ధంగా తీసుకున్నారు కాబట్టి వాళ్ళు తప్పు చేయలేదు, వాళ్ళు దోషులు కాదు, వాళ్ళు నిర్దోషులు అన్న మాటను మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. అయితే ప్రభువు చెప్పిన మాట ఏంటంటే, నేనే ప్రభు దినంకి రాజు అయి ఉన్నా, నేనే రాజును విశ్రాంతి దినానికి, కాబట్టి నాతో ఉన్నవారు మీరు సంతోషించాలని ఒక మాట. కొంతమంది యవనస్తులు ముఖ్యంగా మరి కొత్తగా మరి బాప్తిసం పొందినటువంటి యవనస్తులు ఏమనుకుంటారంటే, అయ్యా ఉద్యోగాలకు రాసే పరీక్షలన్నీ ఆదివారం వస్తాయి కదా, మరి నేను ఆదివారం పరీక్ష రాయాలా మందిరానికి రావాలా అని డౌట్ వచ్చింది. దానికోసం ఏమన్నా అంటే ఇక్కడ తొమ్మిదవ వచనం నుంచి చూస్తే మా మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి కానీ మనం చూస్తే అక్కడ ఏముంటది, ఆయన అక్కడి నుండి వెళ్ళి వారి సమాజ మందిరములో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊచ చెయ్యి గలవాడు ఒకడు కనపడెను. వారు ఆయన మీద నేరము మోపవలనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి. అందుకాయన, మీలో ఏ మనుషునికైనను ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన ఎడల దాన్ని పట్టుకొని పైకి తీయడా? గొర్రె కంటే మనుషుడు ఎంతో శ్రేష్ఠుడు, కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పి ఆ మనుషునితో నీ చెయ్యి చాపమనెను. వాడు చెయ్యి చాపగా రెండవ దాని వల్ల అది బాగుపడెను. అంతటా పరిసయ్యులు వెలుపలకు పోయి ఆయన్ను ఎలాగూ సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. ఇప్పుడు ఆదివారం విశ్రాంతి దినమున యేసయ్య ఒక ఊచ చేయగలవాడిని బాగు చేశాడు. ఇందాక పరిసయ్యులు శాస్త్రులు ఏమన్నారు? అయ్యా ఆదివారం పంట చేలో వెన్నులు ఎందుకు దుంచారు, అది కరెక్ట్ కాదు కదా అంటే, ప్రభు దినము లేదా విశ్రాంతి దినానికి నేనే రాజునని చెప్పాడు కాబట్టి నేనున్నాను కాబట్టి అది తప్పేం లేదని చెప్పాడు. మరింకో మాట ఏంటంటే ఇక్కడ మరి ఊచ చేయగల వాడిని బాగు చేయడానికి మీకు అంత ఇబ్బంది అవుతుంది. ఒకవేళ విశ్రాంతి దినమున మీ ఇంట్లో ఉన్న గొర్రె లేదా ఇంకేదైనా పశువు గుంటలో పడితే దీన్ని తీయకుండా ఉంచుతారా? ఒకవేళ ఎవరికైనా దెబ్బ తగిలిద్ది, యాక్సిడెంట్ అయింది, ఆగాగు ఈరోజు హాస్పిటల్కి వెళ్ళడానికి వీలు లేదు, ఈరోజు ఆదివారం విశ్రాంతి దినం, ఈరోజు వెళ్ళడానికి వీలు లేదు, రేపు వెళ్దామంటే కుదిరిద్దండి? ఆ మనిషి ఉంటాడా, బ్రతుకుతాడా? సో ఇక్కడ దేవుడు చెప్పే ఉద్దేశం ఏంటంటే విశ్రాంతి దినానికి ప్రభు యేసయ్యే ఆయన ప్రభువుగా రాజుగా ఉన్నాడు కాబట్టి మేలైనది కూడా చేయవచ్చు. నీ సొంత పనులు చేయకూడదు కానీ మేలైన కార్యం ఏదైనా కూడా చేయవచ్చు. కాబట్టి యవనస్తులకు నేను చెప్పే మాట ఏంటంటే, ఆదివారము ఉద్యోగ సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదన్నా ఉంటే మీరు తప్పక వెళ్ళండి, ప్రార్థన చేసుకోండి, రాయండి. అయితే నీ సౌలభ్యం కోసం కొన్ని కొన్ని మందిరాలు ఏం చేస్తారంటే సాయంకాల సమయంలో కూడా ఆరాధన జరుగుతుంది. ఒకవేళ నువ్వు ఉదయం వెళ్ళలేకపోతే సాయంకాలం ఆరాధనకు వెళ్ళు. మరి అలాగే మరి నేను ఉద్యోగం చేసేటువంటి సమయంలో కొన్ని కొన్నిసార్లు ఈ ఐఆర్ మీటింగ్లని, సీసీ మీటింగ్లని కొన్ని పెట్టుకుంటాం. అక్కడేంటి పదింటికని చెప్పినా కానీ అందరూ వచ్చేటప్పటికి పదకొండున్నర పన్నెండు అవుతుంది. కానీ ఈలోపు దగ్గరలో ఏదైనా మందిరం ఏమైనా ఉందా అని చెప్పేసి వెళ్ళి మందిరంలోనికి వెళ్ళి సేపు మందిరంలో కూర్చొని ప్రార్థన చేసుకొని ఆ తర్వాత వచ్చి మీటింగ్ కండక్ట్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో దేవునివి దేవునికి ఇవ్వాలి. ఒకసారి శాస్త్రులు పరిసయ్యులు కూడా యేసయ్యని ఇబ్బంది పెట్టాలని ఏమన్నారంటే, కైసరుకు పన్ను ఇచ్చటం న్యాయమా కాదా అన్నారు. అలా అప్పుడు ప్రభు అన్న మాట ఏంటి, ఏది ఒక నాణ్యం నాకు చూపించమని చెప్పినప్పుడు ఆ నాణ్యం చూపిస్తే ఈ పై వ్రాత ఎవరిది అంటే కైసరుది అన్నాడు. అప్పుడు ప్రభు చెప్పిన మాట ఏంటి, కైసరువి కైసరికి ఇవ్వండి, దేవునివి దేవునికి ఇవ్వండి అన్నాడు. సో నీకు ఇచ్చిన దినాలు ఆరు దినాలు ఉండే, ఆరు దినాలు నువ్వు నీ సొంత పనులు చేసుకో. ఏడవ దినము అది దేవుని యొక్క దినము, అది విశ్రాంతి దినము, అది ప్రభువుకి ఉన్నది. ఈ విశ్రాంతి దినాన నువ్వు మరి ఏదో ఒక సమయంలోనైనా ఆరాధనకు వెళ్ళాలి. ఒకవేళ కుదరకపోతే కుటుంబ సమేతంగానైనా కానీ మరి కుటుంబ సభ్యులందరితో కలిసి ఆరాధన చేసుకోవాలి. మేలైనది ఏదైనా ఉంటే విశ్రాంతి దినమున మేలైన కార్యం కూడా చేయాలి అని ఇక్కడ ప్రభు చాలా చాలా స్పష్టంగా మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఈ విశ్రాంతి అంటే భౌతికంగా మనం తీసుకునే విశ్రాంతి వేరు. ఈ విశ్రాంతి అంటే నా విశ్రాంతి అని ప్రభు చెప్పింది ఏంటంటే, ఆ విశ్రాంతిలో ప్రవేశించాలంటే ఎవరైతే చనిపోయి దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఆయన విశ్రాంతిలో ప్రవేశిస్తారు, అనగా పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. దేవుని యందు భయం లేకుండా ఉన్నటువంటి వాళ్ళు ఆయన రాజ్యంలో ప్రవేశ అంటే భక్తిహీనులకు ఆయన విశ్రాంతిలో స్థానము లేదు. సో విశ్రాంతి భౌతికమైన విశ్రాంతి వేరు, విశ్రాంతి అంటే పర సంబంధమైన విశ్రాంతి వేరు. భౌతిక సంబంధమైన విశ్రాంతిలో కూడా నీ గృహము విశ్వాసము అనే పునాది మీద కట్టబడితే, నీ గృహము వాక్యము ధర్మశాస్త్రం అనే ఆ ఇంటిలా కట్టబడితే ఆ గృహంలో శాంతి సమాధానాలు ఉంటాయి. దేవుని భయము కలిగిన బిడ్డలు ఉంటారు అనుకోండి, దేవుడు అంటే భయం, తప్పు చేయాలంటే ఆలోచన చేస్తారు. కానీ చాలామంది ఈ దినాల్లో మరి ముఖ్యంగా యవనస్తులు ఎంతగా పాడైపోతున్నారంటే దేవుని భయం ఉండట్లేదు. రాత్రులు పది పదకొండు పన్నెండింటి దాకా బయట తిరిగి వస్తారు. వచ్చిన తర్వాత వెంటనే నిద్రపోరు. ఈ మొబైల్ చూడటం అలవాటు అయిపోద్ది. ఉదయాన్నే నిద్ర ఇంటి ఎన్నింటికి లెగుస్తారు? తొమ్మిది అవ్వచ్చు, పది అవ్వచ్చు. ఈలోపు ప్రార్థనకు వెళ్ళే అవకాశం ఉండదు. మరి నువ్వు తల్లిదండ్రులుగా నువ్వు ప్రార్థనకు వెళ్ళేటప్పుడు నీ బిడ్డను నువ్వు ప్రార్థనకు తీసుకొస్తున్నావా? చక్కగా ఇక్కడైతే మరి ముగ్గురు బిడ్డలు కూడా ప్రార్థన కూడా వచ్చినట్టు ఇలా రావాలి. దేవుని సన్నిధి తీసుకొస్తే దేవుని భయం వాళ్ళలో ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ రెస్ట్ అనే దానికి దేవుని మీద ఆనుకొని మరి దేవునికి ప్రార్థన చేసి దేవునికి నీ హృదయాన్ని ఇచ్చి దేవుడిచ్చే బహుమానం కోసం నమ్మకముగా ఎదురు చూద్దాం. ఈ విశ్రాంతి కాకుండా విశ్రాంతి దినాన్ని కూడా మనము మరి జాగ్రత్తగా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మీద ఆధారపడి విశ్రాంతి దినాన్ని కూడా ఆయనకు మహిమకరముగా మనము జీవిద్దాం. దేవుని సమయాన్ని దేవునికి ఇద్దాం. కొంతమంది అనుకుంటారు, నేను డబ్బులు ఇస్తున్నాను కదా, కానుక ఇస్తున్నాను కదా అంటారు. నీ కానుక కాదు ముఖ్యం, నీ హృదయాన్ని నువ్వు దేవునికి ఇచ్చావా? దేవుని సన్నిధిలో ఎంతసేపు నువ్వు గడిపావు? మరి మిగతా రోజుల్లో కనీసం బుధవారమో శుక్రవారమో శనివారమో ప్రార్థన రాలేని వాళ్ళు కనీసం ఆదివారం అయినా రోజు మొత్తంలో ఇరవై నాలుగు గంటల్లో పదవ భాగం అంటే కనీసం రెండు గంటల నలభై నిమిషాలు కనీసం ఉంటున్నావా దేవుని సన్నిధిలో?
అది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కనుక ఈ రీతిగా విశ్రాంతి వేరు, విశ్రాంతి దినం వేరు. విశ్రాంతిలో కూడా రెండు రకాలు ఉన్నాయి. భౌతికమైన విశ్రాంతి వేరు, పరసంబంధమైన విశ్రాంతి వేరు. కనుక భౌతికంగా కూడా దేవుడిచ్చేటువంటి సంతోషాన్ని మనం పొందుకుందాం. అందుకనే ప్రభు చెప్పిన మాట, ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్ర నీ భారం ఏదైనా కావచ్చు, అది పాప భారం కావచ్చు, లేదా నీకు ఉన్నటువంటి సమస్యలు ఏదైనా కావచ్చు, వాటన్నిటిని కూడా ప్రభు అంటున్నాడు, నాకు నేను మోస్తాను. ఆయన పాదాల దగ్గర పెట్టు. అప్పుడు అందుకనే అంది, రిలై ఆన్ గాడ్, దేవుని మీద నువ్వు ఆనుకోవాలి. ఎర్నెస్ట్లీ కాల్ ఆన్ గాడ్, దేవునికి నువ్వు ప్రార్థన చేయాలి. అలాగే send your heart to God, దేవునికి నీ హృదయాన్ని ఇవ్వాలి. Trust in God to reward, దేవుని బహుమానం కొరకు నువ్వు ఎదురు చూడాలి. అలా చేస్తే నిజమైన విశ్రాంతి, నిజమైన రెస్ట్ దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం దయచేయను గాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఇప్పటి వరకు నేను రెస్ట్ గురించి మీరు మాతో మాట్లాడారు. విశ్రాంతి వేరు, విశ్రాంతిలో ఉన్నటువంటి నాయన రెండు రకాల విశ్రాంతి గురించి మాట్లాడారు. భౌతికపరమైన విశ్రాంతి, అలాగే పరసంబంధమైన విశ్రాంతి గురించి మాతో మాట్లాడారు. అలాగే విశ్రాంతి దినాన్ని ప్రభా మీరు నాయన ఏ